హాయ్ అందరికీ, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయిది అనమాట తొట్లే. ఈరోజు ఫంక్షన్కి అయితే వచ్చాం మేము. డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా లైటింగ్స్తో అయితే డెకరేషన్ మొత్తం కలర్ఫుల్గా అనిపిస్తుంది. మా ఆడపడుచు చూడండి, అక్కడ మా ఆడపడుచు, మా అన్నయ్య. ఇంకా ఇక్కడైతే నైనిక అయితే ఫొటోస్కి ఫోజ్ అయితే బాగా ఇస్తుంది. తనైతే చాలా ఎంజాయ్ చేసింది. అస్సలు వినట్లేదు ఫొటోస్ సైడ్ చూడమంటే.
నువ్వు ఉండుమా, నువ్వు
ఇంకా చాలా హడావిడి చేసింది. మొత్తం ఫంక్షన్ హాల్ మొత్తం తిరిగేస్తుంది. ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళతో అయితే ఆడుకుంది. ఇక్కడ మా అత్తయ్య, మా వారు ఫొటోస్ అయితే దిగారు.
14,000.
చూడండి, ఫంక్షన్ హాల్ మొత్తం ఈ విధంగా ఉంది. చాలా లైటింగ్స్తో అయితే చాలా అందంగా అనిపించింది ఏసీ ఫంక్షన్ హాల్. చూడండి, ఇక్కడైతే మీరు చూస్తున్నట్లయితే లైటింగ్ అయితే చాలా బాగుంది.
రియా జరుగు, రియా జరుగు.
బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, డెకరేషన్. మేము ఫొటోస్ దిగుతున్నాం ఇక్కడ. నైనిక. ఇంకా ఇగో వాళ్ళ అక్క, తమ్ముడు, అన్నయ్య వాళ్ళ దగ్గర ఫొటోస్ అయితే దిగుతుంది నైనిక. ఇంకా వీళ్ళు ముగ్గురు మా ఆడపడుచులు. నైనిక అయితే ఉయ్యాలలో ఊగుతా అని తెగ అల్లరి చేసింది.
నీదామా cradle function ఇదా?
నేను కూర్చుంటా అనేసి ఉయ్యాలలో కూర్చుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తను ఉయ్యాలలో కూర్చున్నా అనేసి.
చూడు.
వాళ్ళ నానితో ఫోటో దిగుతా అనేసి ఇద్దరు నిలబడ్డారు అక్కడ. దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు వచ్చారు ఫంక్షన్కి. ఇంకా వారైతే బాబుని ఎత్తుకొని ఫొటోస్ దిగారు. బాబునైతే ఆశీర్వదించాడు.
తనతో పాటు అయితే చాలామంది వచ్చారు. ఇంకా అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. స్టేజ్ ఫుల్ అయిపోయింది మొత్తం. ఫంక్షన్ అయిపోయిన తర్వాత మా అక్క కూతుర్లు అయితే ఇంకా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. సూపర్గా అయితే డ్యాన్స్ చేశారు. చాలా అలసిపోయారు డ్యాన్స్ చేసి చేసి. చాలా ఎక్స్ప్రెషన్స్. Thank you all మా వీడియో చూసినందుకు.